ఈరోజు TET school assistant social paper 2 రాశారు. అయితే వారి ఎగ్జామ్ ఎలా రాశారు, తర్వాత క్వశ్చన్స్ ఏ విధంగా అడిగారు, వారి నుంచి వెళ్ళి వారి దాన్ని ఎక్స్పీరియన్సెస్ను మనతో షేర్ చేసుకోవాల్సిందిగా మనందరి తరఫున వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ Chamanthi, welcome to our channel. ఎట్లా ఈరోజు టెట్ ఎగ్జామ్ ఎట్లా రాశారు, మీ అనుభవాలను మన మిత్రులతోటి షేర్ చేసుకోండి.
సార్ బానే ఉంది సార్ పేపర్. సైకాలజీ, తెలుగు కొంచెం ఈజీగా వచ్చింది సార్. ఇంగ్లీష్ ఒకటి కొంచెం కష్టం అనిపించింది. సోషల్ కూడా కొంచెం అంటే టఫ్గానే ఇచ్చిండు సార్. బాగా చదివిన వాళ్ళే చేయగలటట్టు ఇచ్చిండు. సైకాలజీ క్వశ్చన్లు కొన్ని డైరెక్ట్ ఉన్నాయి, కొన్ని అప్లికేషన్ మెథడ్లు ఇచ్చిండు సార్. సైకాలజీలో శిరపాదాముఖం నియమం నుంచి వికాస సూత్రాల నుంచి ఒకటి వచ్చింది సార్. అభ్యసన బదలాయింపు, పురోగమన తిరోగమన అవరోధం, బ్రూనర్ అభ్యసన సిద్ధాంతం ఒకటి వచ్చింది సార్. ఒకటి పియాజే, బండూరా అవి 4 ఇటిచ్చి జతపరచమని అడిగింది సార్, వాళ్ళకి సంబంధించిన సిద్ధాంతాలు. ఎరిక్సన్ది శైశవ చక్ర అది ఉంటది కదా సార్, ఫస్ట్ది నమ్మకం అపనమ్మకం ఉంటది కదా సార్, దాని మీద ఒక క్వశ్చన్ అప్లికేషన్ మెథడ్లు ఇచ్చింది సార్ అది.
అవును, ఫస్ట్. ఓకే.
ఇంకోటి ప్రతిగమనం రక్షక తంత్రం ఒకటి ఇచ్చింది సార్.
ప్రతిగమనం, రిగ్రెషన్. ఓకే.
అదైతే మొత్తం ఒక 4-5 లైన్లు ఇచ్చింది సార్ క్వశ్చన్.
క్వశ్చనే 4-5 లైన్లు ఇచ్చాడు.
ఆప్షన్ క్వశ్చన్ ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు మార్చిండు సార్, మళ్ళీ క్వశ్చనింగ్ మారుస్తున్నాడు. క్వశ్చన్లో 4-5 లైన్లు ఉంటేనే ఆప్షన్ ఒక్కొక్క లైనే ఉంటుంది సార్. అట్లా ఇచ్చిండు ఈసారి పేపర్. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది సార్ పేపర్. నైతిక వికాసం మీద ఒక క్వశ్చన్ వచ్చింది సార్. పీడబ్ల్యూడి యాక్ట్ ఉన్నది కదా, 2016 యాక్ట్ ఉన్నది కదా సార్, దాంట్లో అభ్యసన వైకల్యాన్ని దేంట్లో ఏ కేటగిరీలో చేర్చిరు అని ఒక క్వశ్చన్ వచ్చింది సార్. ఆర్టీ 2009లో ఆర్టికల్ 28 మీద ఇచ్చింది సార్. ఉపాధ్యాయులు ప్రైవేట్, ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడం నిషేధం అని ఒక ఆర్టికల్ ఉంది కదా సార్, దాని మీద ఒక క్వశ్చన్, దాని మీద ఒక క్వశ్చన్ ఇచ్చింది సార్. నెక్స్ట్ వచ్చేసి నిష్పాదన ప్రజ్ఞా పరీక్ష మీద ఒకటి వచ్చింది సార్. వైగోట్స్కీ చైనింగ్ మీద ఒకటి ఉంది సార్.
వైగాట్స్కి.
అవును సార్. పియాజే సాంశీకరణ ఒకటి ఉంది సార్. అది కూడా అప్లికేషన్ మెథడ్లోనే అడిగిండు అది కూడా సాంశీకరణ. నెక్స్ట్ బాహ్య ప్రేరణ ఒకటి అడిగింది సార్. అభ్యాసకుని కారకాలు ఉంటాయి సార్, కొన్ని ఉంటాయి కదా సార్. క్లాస్ రూమ్ లో వినేటప్పుడు అభ్యాసకుని సంబంధించిన కారకాలు ఏంటిదని ఒకటి అడిగింది సార్. నెక్స్ట్ ఫస్ట్ ఏమడిగిందంటే అది శైశవం నుంచి వయోజన దశ వరకు వ్యక్తిలో భావోద్వేగ ప్రవర్తనలో మార్పులు రావడానికి కారకాలేంటి? పరిసరాల అనువంశికతన అని వచ్చింది సార్ ఒకటి.
హుహు.
సైకాలజీలా ఇవే గుర్తున్నాయి sir.
Okay. Okay. Very nice. Very nice. అంటే మీరన్నట్టు గతానికి ఇప్పటికి సైకాలజీలో ప్రశ్న అడిగే విధానంలో మార్పొచ్చింది.
అవును సార్.
కదా! అంటే మీకు అప్లికేషన్ ఎట్లా అనిపించింది? అప్లికేషన్ టైప్ అడుగుతున్నాడా? అనాలిసిస్ టైప్ అడుగుతున్నారా?
అప్లికేషన్ టైపే అప్లికేషన్ టైపే చాలా వచ్చినాయి సార్. సంబంధించనిది, సంబంధించినది, సరికానిది, సరి అయినది అవి వచ్చినాయి సార్ బాగా.
ఓహో! జాగ్రత్తగా ఉండాలన్నట్టు.
అవును సార్. ఉదాహరణలిచ్చి ఉదాహరణలతోటే అడుగుతున్నాడు సార్.
ఆహాహా! హుహు. అంటే సబ్జెక్ట్ మీద అవగాహన ఉందా లేదా అనేది స్పష్టంగా అడుగుతున్నాడు.
కొంచెం ఆ! అవును సార్.
కదా!
సోషల్ మాత్రం మొత్తం కరెక్ట్‌గా చదివిన వాళ్ళే పెట్టగలిగేటట్టు ఇచ్చిండు సార్.
ఆహాహా! ఆహా! ఓకే. సో, నెక్స్ట్ తెలుగు మళ్ళా కాంటెంట్‌కొద్దాము. తెలుగు, ఇంగ్లీష్ ఎట్లా వచ్చినాయి చిన్ను? తెలుగు గాని, ఇంగ్లీష్ గాని?
తెలుగు కొంచెం ఈజీగానే వచ్చింది సార్. చదివితే ఒకసారి చదివితే చేయగలిగేటట్టే ఉన్నది సార్.
ఎట్లొచ్చాయి?
ఇంగ్లీషు ఎప్పుడైనా ఇంగ్లీష్ అట్లనే ఉంటది సార్. ఇంగ్లీష్ నాకైతే ఎప్పుడైనా
తెలుగులో ఏం అడిగారు? చెప్పండి.
తెలుగులో ఒక పద్యం, అపరిచిత పద్యం ఇచ్చిండు సార్.
హ్మ్.
నూతజల పూరిత నూతులు నూరిటి కంటే అని ఒక నైన్త్ క్లాస్‌లోనే ఉంటది సార్ పద్యం. అది ఇచ్చి 5 క్వెషన్‌లు అడిగిండు సార్.
ఓకే.
అపరిచిత గద్యం కొంచెం అది చదివితే 2, 3 సార్లు చదివితే అర్థమయ్యేటట్టు ఇచ్చిండు సార్ అది.
హుహు.
కొంచెం వేరే గ్రాంధిక భాష లాగుంది సార్. అది ఇచ్చిండు అపరిచిత గద్యం. దాంట్లో 5 క్వెషన్‌లు ఇచ్చిండు సార్.
హుహు. హుహు.
నాకము అనే పదానికి అర్థం అడిగిండు సార్.
హుహు.
వనజము ఉత్పత్తి అర్థం అడిగిండు.
హుహు.
తృష్ణకి పర్యాయ పదాలు అడిగిండు.
హుహు.
నానార్థాలు వెరవు, వెరవు అనే పదానికి నానార్థాలు అడిగిండు సార్.
హుహు.
దుఃఖాగ్ని అనే పదానికి అలంకారం అడిగిండు.
హుహు.
ఇక్కడ ఇక్కడ సంధి అడిగిండు సార్.
హుహు.
దేశభక్తి సమాసం.
హుహు.
నెక్స్ట్ ఒకటి వేమన మంత్రకూట వేమన అనే బిరుదు ఎవరికుంది అని అడిగిండు సార్.
హుహు.
దున్న ఇద్దాసు తత్వాలు గ్రంథాన్ని అది సేకరించిందా, రచించింది ఎవరు అని ఒకటి అడిగిండు సార్.
హుహు.
మెథడ్ కొంచెం ఈజీగానే ఉంది సార్ తెలుగు. టేప్ రికార్డర్ దృశ్యోపకరణాల మీద ఒక క్వశ్చన్ ఉంది సార్.
హుహు. హుహు.
స్వతసిద్ధవాదం నోమ్ చామ్స్కీది ఒకటి అడిగింది సార్.
హుహు.
ఒకటి ప్రక్రియల మీద అడిగిండు సార్. ద్విపద ప్రక్రియకు సంబంధించిన లెసన్ పాఠం పేరు 4 పాఠం పేర్లు ఇచ్చిండు. దీంట్లో ద్విపద ప్రక్రియకు చెందినది ఏది అని అడిగిండు సార్.
చిన్న ఇప్పుడు తెలుగు మన క్వశ్చన్స్ చేయాలి అంటే టెక్స్ట్ బుక్స్ చదవాలా, గ్రామరు ఎట్లా వాళ్ళకి ఇప్పుడు అంటే ఇప్పుడు కమింగ్ మిత్రులకు మీరు ఏం చెప్తారు? వచ్చే ఇప్పుడు
టెక్స్ట్ బుక్సే చదవాలి.
ఉమ్?
టెక్స్ట్ బుక్సే చదవాలి సార్. లోపల నుంచి టెక్స్ట్ బుక్ లోపల నుంచి కూడా ఇచ్చిండు సార్ క్వశ్చన్లు. ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ చదవాలి సార్.
అంటే ఏ క్లాస్ నుండి ఏ క్లాస్ వరకు తెలుగు చదివితే బెస్ట్, తెలుగు బాగా చేయాలి అంటే?
పేపర్ 1 కా 2 కా అంటారా సార్?
ఇప్పుడు 2 రాశారు కదా, ఇప్పుడు 2ఏ కదా ఇప్పుడు మీరు రాసింది.
అవును.
పేపర్ 2 6th to 10th, 6th వెళ్ళి చదవాల్సిందేనా?
2కైతే 10th వరకు చదవాలి. 10th వరకు చదవాలి. ఆ! చదవాలి. ఆ! సిక్స్త్ నుంచి 10th వరకు చదవాలి సార్. లోపల కూడా చదవాలి సార్. టెక్స్ట్ బుక్ లోపల కూడా చదవాలి.
ఓకే, అంటే స్టోరీస్ కానీ.
ఒకటి క్వశ్చన్ ఒకటి లెసన్ మధ్యలోకెళ్ళి ఇచ్చిండు సార్. అది 2, 3 సార్లు చదివినోళ్ళకైతేనే అది గుర్తుండేటట్టు ఇచ్చిండు సార్ ఒకటి. ఆంధ్ర బిల్హణ బిరుదు ఎవరిది అని అంటే అసలు అది లేదు అన్నట్టుగానే ఉన్నది సార్ క్వశ్చన్. అట్లా ఇచ్చిండు ఒకటి క్వశ్చన్ లోపల నుంచి ఇచ్చిండు సార్ క్వశ్చన్స్.
ఓకే.
చదవాలి సార్ కంపల్సరీ లెసన్లు చదవాలి, గ్రామర్ చదవాలి.
ఓకే.
ఇంగ్లీషు మామూలుగా అన్ని కవర్ అయినాయి sir.
సో
Direct, indirect speech, active voice, passive voice, prepositions, articles, passage అన్ని ఇచ్చిండు సార్.
ఎట్లా ప్యాసేజ్ ఎట్లా ఇచ్చినట్టు? ప్యాసేజ్ ఇచ్చి క్వశ్చన్స్ ఇస్తున్నాడు చిన్న?
ఆ! అవును సార్. ప్యాసేజ్ ఇచ్చి దాని మీద 5 క్వశ్చన్లు అడిగిండు సార్.
5 మార్క్స్.
కరెక్షన్ ఆఫ్ sentences కూడా ఇచ్చిండు సార్ ఒకటి. కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ ఇచ్చి కరెక్షన్ కనుక్కోమన్నాడు.
ఓకే.
ఇంకోటి 4 సెంటెన్స్‌లు ఇచ్చి ఇందులో కరెక్ట్ ఏదని అడిగిండు సార్. 3 తప్పు సెంటెన్స్ ఇచ్చిండు, ఒకటి కరెక్ట్ ఇచ్చిండు. దాంట్లో కనుక్కోమన్నాడు సార్. ఇంగ్లీష్ కొంచెం టఫ్ అనిపించింది సార్.
ఇంగ్లీష్ కొంచెం టఫ్ అనిపించింది.
సోషల్ కంటెంట్ కూడా బానే కష్టంగానే ఇచ్చిండు సార్. అప్లికేషన్ మెథడ్‌లో ఇచ్చిండు అది కూడా. మొత్తం ఎకానమీ బాగా టచ్ చేసిండు సార్. మిగిలిన వాటికి తక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చిండు. ఎకనామిక్స్‌కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చిండు.
ఆల్మోస్ట్ 48 క్వశ్చన్స్ కదమ్మా కాంటెంట్?
అవును సార్.
48, 48.
ఆ! 48 క్వశ్చన్.
సో ఇట్లా మనం డివైడ్ చేస్తే ఎట్లా వచ్చినాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎకానమీ అన్నారు, హిస్టరీ, సివిక్స్ అట్లా తీసి పాలిటిక్స్ తీసుకుంటే అప్రాక్సిమేట్ ఎట్లా అనిపించినాయి? ఎకానమీలోకి వెళ్ళి ఎన్ని వచ్చినాయి అప్రాక్సిమేట్గా?
ఎకనామిక్స్‌లోకెళ్ళి ఒక 8 క్వశ్చన్లు వచ్చినట్టున్నాయి సార్.
ఓకే. ఓకే. ఓకే.
8, 9 క్వశ్చన్లు ఎకనామిక్స్‌కెళ్ళి వచ్చినాయి.
ఆహా! హుహు.
మళ్ళీ జాగ్రఫీ ఎకనామిక్స్ తర్వాత జాగ్రఫీ ఎక్కువ ఇచ్చిండు సార్.
హుహు.
తర్వాత సివిక్స్ ఇచ్చిండు సార్ బాగా.
హుహు.
ఏమన్నా క్వశ్చన్స్?
మిగిలింది హిస్టరీ.
ఓకే. ఏమన్నా క్వశ్చన్స్ చెప్పగలుగుతారా? ఎకనామిక్స్ దేనిలైనా పర్లేదు, మీకు గుర్తున్నాయి.
ఒకటి డీడీ మీద ఇచ్చింది. అది ఉంటది కదా సార్, ఇప్పుడు డిమాండ్ డ్రాఫ్ట్ దాని మీద ఒకటి. మనం బ్యాంకులో డీడీ తీస్తాం కదా సార్, దాని గురించి ఒకటి ఇచ్చింది. అది ఎట్లా పని చేస్తుంది అని ఇచ్చింది సార్.
ఓకే.
ఒకటేమో ఏటీఎం బ్యాంకు సేవింగ్ ఖాతా తీసుకున్నప్పుడు ఏటీఎంలో పరిమితి ఎంత, ఏటీఎంలో డబ్బులు ఎన్నిసార్లు తీసుకోవచ్చు అని ఇచ్చింది సార్ ఒకటి.
హుహు.
ఒకటి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ మీద ఒకటి ఇచ్చింది సార్, మానవ అభివృద్ధి సూచిక. ఈ క్వశ్చన్ మాత్రం ప్రతిసారి రిపీట్ అవుతుంది సార్.
ఓకే.
ఇది మానవ అభివృద్ధి సూచిక గురించి ప్రతిసారి క్వశ్చన్ ఒకటి ఇస్తాను.
హుహు.
ఈసారి కూడా ఇచ్చింది సార్. శ్రీలంకది ఇచ్చిండు ఈసారి.
హుహు.
అది ఏ స్థాయిలో ఉంది అని ఇచ్చిండు సార్.
హుహు.
భూమధ్య రేఖ గుండా అది ఏ దేశం గుండా పోదు అని ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
హుహు.
ఒకటి పత్తి పంట మీద ఒకటి వచ్చింది సార్.
హుహు.
ఎక్కువ క్వశ్చన్లు అయితే మొత్తం 4 ఆప్షన్లు ఇచ్చి దాంట్లో మనకు అన్ని ఆ 3 తీసేయగలిగితేనే, ఎలిమినేట్ చేయగలిగితేనే ఇంకోటి పెట్టేటట్టు ఇచ్చింది సార్.
హుహు. టఫే ఉందన్నట్టు. అంత ఈజీగా లేదు.
టఫ్, ఈజీగా ఏం లేదు సార్, టఫే ఉంది.
అంటే ఒక ఎగ్జాంపుల్ ఇస్తారా? ఒక ఉదాహరణ కంటే మీరు అన్నారు కదా, 4 ఆప్షన్స్ మనం ఎలిమినేట్ చేయడమా ఏదో అన్నారు కదా, ఎట్లా స్టేట్మెంట్ లాగా ఇస్తున్నాడా చిన్న?
ఆ స్టేట్మెంటే ఇచ్చింది సార్. ఇప్పుడు పత్తి పంట గురించి 4 స్టేట్మెంట్లు ఇచ్చింది సార్.
హ్మ్.
అన్ని దగ్గర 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 ఇచ్చింది సార్. అది మనం అన్ని ఇక 3 మనకు 4 తెలిసి 3 ఎలిమినేట్ చేయగలిగితేనే ఇంకోటి పెట్టేటట్టు ఇచ్చింది సార్.
హ్మ్. హ్మ్.
ఒకటి కన్ఫ్యూజ్ అయినా అక్కడ పోతుంది సార్ అది క్వశ్చన్.
అవును. అవును.
వచ్చింది.
అవును. అంటే జనరల్గా ఓకే.
ఎకనామిక్స్
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు కవర్ అవుతున్నట్టు అనిపించింది చిన్ను?
ఈసారి బాగా 9th 10th ఇచ్చింది సార్ ఈసారి. అప్పుడు ఇయ్యలేదు. ఆ టెట్లో 9th 10th ఎక్కువ టచ్ చేయలే కానీ ఈసారి 9th 10thలో కూడా ఇచ్చింది సార్ కంటెంట్.
హుహు. నైన్త్.
ఎక్కువ 9th 10thలోకెళ్ళే కనబడ్డాయి సార్ కంటెంట్ సోషల్లో.
హ్మ్. హుహు. అంటే సిక్స్త్లో అడుగుతున్నాడా?
తెలుగు కూడా
సిక్స్త్, సెవెంత్, ఎయిత్లకెళ్ళి వస్తున్నాయా బిట్స్?
కొన్ని వస్తున్నాయి సార్.
హుహు.
దాంట్లోకెళ్ళి కూడా కొన్ని వస్తున్నాయి. ఈసారి 9th 10thలోకెళ్ళి బాగా ఇచ్చింది సార్.
ఓకే. ఇప్పుడు తెలుగులో అని చెప్పబోయిండేందో ఒకసారి మీరు ఇంతకుముందు ఏమన్నారు తెలుగులో అని?
తెలుగులో కూడా అంతకుముందు 8th వరకే ఇచ్చిండు సార్. ఇప్పుడు 9th 10th కూడా ఇచ్చిండు.
ఆహా! అట్లా.
మనం టెట్టే కదా అని 8th వరకు చదువుతాం కదా సార్. ఇప్పుడు 9th 10th కూడా ఇచ్చిండు.
అవును. ఓకే. ఓకే. ఆహా!
అన్ని చదవాల్సిందే సార్ ఇక 10th వరకు చదవాలి.
ఓకే. చిన్న పెడగాజీ ఎట్లా అడుగుతున్నాడు? పెడగాజీ?
పెడగాజీ పర్లేదు సార్.
హుహు.
పెట్టొచ్చు. చదువు ఒక 2 సార్లు చదువుకుంటే పెట్టొచ్చు పెడగాజీ. మంచిగానే ఇచ్చిండు సార్. మరీ టఫ్ ఏమి ఇయ్యలేదు. కొంచెం అప్లికేషన్ మెథడ్లో అడుగుతున్నాడు.
అప్లికేషన్ టైప్లా. ఒక ఎగ్జాంపుల్ ఇస్తారా? పెడగాజీలో క్వశ్చన్స్ ఎట్లా అడిగారు?
పెడగాజీలో అంటే
1 or 2 క్వశ్చన్స్.
తెలుగులో అయితే డైరెక్ట్ ఇచ్చిండు సార్.
ఆహా!
ఇంగ్లీష్‌లో 4 సెంటెన్స్‌లు ఇచ్చిండు. 4 సెంటెన్స్‌లు ఇచ్చి దీంట్లో తప్పు అదేంటిది అని అడిగిండు సార్. ఒకటి క్యాజువల్ లిజనింగ్ మీద, లిజనింగ్ రకాల మీద 4 స్టేట్మెంట్లు ఇచ్చి ఈ రకానికి సంబంధించనిది అన్నట్టు అడిగిండు సార్ క్వెషన్స్.
ఓకే. హుహు.
సోషల్ మెథడ్ మంచిగానే అనిపించింది సార్ కొంచెం.
ఇప్పుడు సోషల్ మెథడ్ మీరు ఏది చదివారు?
కొన్ని
ఏది చదివారు మీరు? అంటే బాగా చేయాలంటే సోషల్ మెథడ్ బాగా చేయాలనుకోండి మన వాళ్ళు. ఏదైనా మెథడ్స్ జనరల్‌గా మీరు ఏం చదివిండ్రు? అంటే ఎళ్ళకెళ్ళి వచ్చిన ఏ బుక్ మెథడ్స్‌కి ఏం ఫాలో అయ్యారు?
మెథడ్స్‌కి నేను మెటీరియల్స్ ఉండే సార్ నా దగ్గర.
ఓకే.
అవి సోషల్ గూడా అంతే సార్. ఒక ట్రై మెథడ్ అంతకుముందు పేపర్ 1 చదివిందే ఉండే. అది చదివినా. కానీ మెథడ్‌కి వేరే చదవాలి సార్. తెలుగు అకాడమీ చదవాలి.
ఓకే.
వేరే మెటీరియల్ కూడా చదవాలి సార్.
ఓకే. ఇప్పుడు కాంటెంట్‌కి ఏ బుక్స్ చదివారు? గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదివారా? ఏమన్నా నోట్స్ చదువుకున్నారా? ఎట్లా చేశారు మీరు?
టెక్స్ట్ బుక్సే చదివినాం సార్. టెక్స్ట్ బుక్స్ చదివినా, S&S material ఒకటి చదివినా సార్.
టెక్స్ట్
కంటెంట్.
కాంటెంట్. ఓకే. ఇప్పుడు మనకు ముందు రాయబోతున్న మిత్రులున్నారు గదా! వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు?
హ్మ్.
అంటే ఫైనల్ టిప్స్ ఏమైనా ఇవ్వగలుగుతారా? ఇట్లా చదివితే కొంచెం అంటే ఇంకోటి టైం సరిపోయిందా? అది అడిగే ముందు మీకు ఇంకొకటేందంటే టైం సరిపోయిందా? ఎట్లా మేనేజ్ చేసుకున్నారు?
టైం సరిపోయింది సార్.
హ్మ్.
సరిపోయింది. టైం చూసుకోవాలి సార్.
ఎట్లా మీరు?
టైం ఫస్ట్ చూసుకుంటేనే మనం క్వెషన్‌లు అటెంప్ట్ చేయాలి సార్.
హుహు.
ఫస్ట్ రానియి ఏమన్నా ఉంటే వదిలిపెట్టాలి సార్. తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత రివ్యూ పెట్టుకొని చూసుకోవాలి సార్.
ఆహా!
అట్లయితే టైం సేవ్ అయితది. రివ్యూ పెట్టుకోకుండా వెళ్తే మళ్ళీ కష్టమైతాంది సార్ ఎనకకు పోవడం.
హుహు.
అన్ని క్వెషన్‌లు పెద్ద పెద్దగుండేసరికి స్క్రీన్ పైకి కిందికి జరిపేసరికి టైం అయిపోతాంది సార్.
వెనకపోవడం కష్టం. ఓకే.
కొంచెం టైం మేనేజ్ చేసుకోవాలి సార్. అక్కడ చూసుకుంటూనే పెట్టుకోవాలి.
ఆహా! ఓకే. ఎట్లా మీరు ఫాలో అయ్యారు? ఫస్ట్ సైకాలజీతోటి మొదలుపెట్టిండ్రా? కాంటెంటా? పెడగాజా? తెలుగా? ఇంగ్లీష్ ఎట్లా మీరు అంటే మీరు ఫాలో అయిన మెథడ్ సేమ్ ఫాలో కావాలని లేదు గానీ ఇన్ జనరల్‌గా మీరు ఎట్లా?
అంటే నాకు తెలుగంటే ఇంట్రెస్ట్ ఉంటది సార్.
హ్మ్.
తెలుగు ఈజీగా అనిపిస్తది కాబట్టి నేను తెలుగుతోటి స్టార్ట్ చేసినా సార్.
ఓకే.
తెలుగు, ఇంగ్లీషు తర్వాత సైకాలజీ తర్వాత కంటెంట్ చేసినా సార్.
హుహు.
అంటే మనకి ఏది ఈజీ అనిపిస్తే అది చేస్తే మనకు కాన్ఫిడెన్స్ వస్తది కదా సార్. మనం చేస్తుంటే క్వెషన్స్ కొన్ని మనకు తెలిసినవి ఉంటాయి కాబట్టి, మిగిలిన వాటిని కూడా చేయడానికి మనకు మైండు అక్కడ సహకరిస్తది సార్.
ఓకే. ఇప్పుడు మనకు హ్మ్.
క్వెషన్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి సార్.
ఆ!
క్వెషన్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి సార్. ఆన్‌లైన్ ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయాలి ఫోన్‌లో ఇప్పుడిగ.
హ్మ్.
అంటే ఇప్పుడు టైం లేదు కదా సార్. బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే కొంచెం ఇక్కడ ఎగ్జామ్‌లో ఈజీ అయిపోతది సార్.
అవును. అదే అంటే రెండోది ఏమనిపిస్తుంది చిన్ను, మీరు చెప్పిందేమో వెరీ వెరీ ఇంపార్టెంటు. అంటే నాకంటే టైం ఉన్న మిత్రులకు ఇప్పుడు లాస్ట్‌కున్నది రకరకాలుగా ఉంది. అంటే రివిజన్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేయాలేమో అనిపిస్తుంది నాకు. రివిజన్ కంపల్సరీ అవసరమే కదా. బిట్ ఎట్లా అడిగేది, బిట్ ఎట్లా అడిగేది తెలియదు కదా.
చేయాలి సార్.
ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ ఉంది. సైకాలజీలో ఎంతసేపు ఒక 5 నిమిషాలు రివిజన్ చేయొచ్చు. ఒక టాపిక్ వైజ్ టాపిక్ అప్రోచ్లో వెళ్తే అభ్యసనం ఉంది. అభ్యసనం మొత్తం రివిజన్ చేయడానికి ఎంతో మహా అయితే గంట పడుతుంది ఫర్ ఎగ్జాంపుల్, అట్లా అనిపిస్తుంది.
అవును సార్.
అంటే రివిజన్ చేస్తే మనకి ఏంటంటే బిట్ ఎట్లా వచ్చినా మనం చేయగలుగుతాం కదా, ప్రాక్టీస్ బిట్టు చేయగలుగుతాము. తర్వాత రెండవది ఏంటి అంటే ఎట్లా మనం ఇప్పుడు వచ్చిన బిట్టు కూడా ఇంకొకటి చిన్న, ఇప్పుడు మొన్న ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి కదా, అంటే ఏదో ఏదో ప్రాక్టీస్ అని అంటే స్టాండర్డ్ బిట్స్ అనేటివి, స్టాండర్డ్ అంటే స్టాండర్డ్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మన వాళ్ళకు లాభం అవుతుంది అనేది ఒక ఆలోచన అమ్మ.
సార్.
అంటే స్టాండర్డ్ బిట్స్ అంటే previous question paper, Previous question paper.
ఆ! Previous అంటే ఇప్పుడు లేవు కదా సార్. పోయినసారి కూడా ఆన్‌లైన్ కాబట్టి ఇప్పుడు మనం రాసే క్వెషన్స్ కొన్ని కొన్ని మన యూట్యూబ్‌లో పెడుతున్నారు కదా సార్. అవి ఒక దగ్గర రాసుకొని రిపీట్ చేసుకుంటే బెటర్ సార్.
అవునవును.
అంటే ఏ టాపిక్‌లకెళ్ళి అడుగుతున్నాడనేది ఒక ఐడియా వస్తది సార్.
ఓకే. ఓకే. ఇక్కడ కొందరు అడుగుతున్నారు చిన్న, అదే ఓవరాల్ గా ఎలా వచ్చింది మేడం పేపర్ అంటున్నారు ఒకరు సైదులు వారు అడుగుతున్నారు.
సార్, ఈసారి పేపర్ అయితే టఫ్. టఫే సార్. టఫే.
ఈరోజు మీకు టఫే వచ్చింది. ఇప్పుడు ఏ జిల్లాలో మీకు, మీ జిల్లా ఏది?
మహబూబాద్ జిల్లా సార్.
మహబూబాద్ జిల్లా. ఓకే. అంటే ఒక్కొక్కసారి వాళ్ళందరికీ మహబూబాద్ ఆ జిల్లాలన్నీ ఈ రోజే కదా, ఈ రోజే రాయాలి వాళ్ళు.
అవును సార్. సూర్యాపేట జిల్లా కూడా ఇవాళనే రాసినట్టున్నారు.
సో అందరికీ టఫ్ అయినట్టు ఆ జిల్లా వాళ్ళందరికీ రోజు టఫే ఉంటుంది.
అవును సార్.
ఓకే. సోషల్ క్వశ్చన్స్ అట మళ్ళీ అడుగుతున్నారు. వైష్ణవి మన మిత్రురాలు సోషల్ క్వశ్చన్స్ అట వాటి గురించి చెప్పమని అంటున్నారు.
సోషల్ క్వశ్చన్స్ ఒకటి హ్యూమన్ డెవలప్మెంట్ సార్. మానవాభివృద్ధి సూచికలో ఏ దేశం శ్రీలంక ఏ స్థానంలో ఉందని అడిగింది సార్. మధ్యస్థంగా ఉందా, అల్పంగా ఉందా, అధికంగా ఉందా అడిగింది సార్. ఒకటి రాజరాజ చోళుడు బృహదీశ్వరాలయం గురించి ఒకటి వచ్చింది సార్. శివాజీ కోట ఒకటి వచ్చింది సార్, రాజగడ్డ అని ఒకటి. రెండవ బౌద్ధ మత సమావేశం ఏ ఏ ఎక్కడ ఏ ప్రాంతంలో నిర్వహించారు అని ఒకటి వచ్చింది సార్.
ఓకే.
పాహియాన్ 5వ శతాబ్దంలో పాహియాన్ భారతదేశానికి ఏ ఉద్దేశంతో వచ్చిందని ఒకటి వచ్చింది సార్. ఒకటి హిట్లర్ని సంతృప్తి పరచడం అనే విధానాన్ని ఏ దేశాలు అవలంబించినాయి అని ఒకటి వచ్చింది. నెక్స్ట్ 18వ శతాబ్దంలో ఐరోపా వాళ్ళు ఉత్తర అమెరికాలో ఏ భాగంలో స్థిరపడ్డారు అని అడిగింది సార్ ఒకటి క్వశ్చన్. ఒకటి అల్యూమినియం ఫ్యాక్టరీ నాల్కో అనేది ఏ రాష్ట్రంలో ఉంది అడిగింది సార్. ఇప్పుడు ఉత్తరాన హిమాలయాలు ఉండడం వల్ల ఏ మైదానాలకు చల్లటి గాలులు ఇది పశ్చిమ విక్షోభాల నుంచి కాపాడుతున్నాయి అని ఒకటి ఇచ్చింది సార్. ఒకటి మధ్య ఉన్నత పీఠభూములను ఏమంటారు అని ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
ఈ పత్తి పంట గురించి ఒకటొచ్చింది సార్. ఏటీఎంలో ఎన్ని సార్లు డబ్బులు తీసుకోవచ్చని ఒకటొచ్చింది సార్. డీడీ దాని గురించి ఒకటొచ్చింది. ఒకటి తోకు ధరల సూచి, వినియోగదారుల సూచి మీద ఒకటిచ్చింది సార్. 2010లో శ్రీకృష్ణ కమిటీని ఏ ఉద్దేశంతోటి నియమించిరని ఒకటొచ్చింది సార్. వాతావరణం మీద ఒక క్వశ్చన్ వచ్చింది సార్. మధ్యధరా శీతోష్ణ స్థితి మీద వచ్చింది సార్ ఒకటి క్వశ్చన్. ఇది ఇంపార్టెంట్ టాపిక్ సార్. ఐరోపా టాపిక్ చూసుకోవాలి సార్. ఇళ్ళ నుంచి కంపల్సరీ ఒక క్వశ్చన్ వస్తది. ఒకటి కొరియాలిసిస్ ఎఫెక్ట్ అని ఒకటి వచ్చింది సార్. భూమధ్య రేఖ వద్ద పవనాలు కుడి వైపుకు ఎడమ వైపుకు వీస్తాయి కదా సార్, దాని గురించి ఒకటి వచ్చింది. ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు, పార్లమెంట్ గురించి 4 క్వశ్చన్లు ఇచ్చింది సార్. లోక్సభ, రాజ్యసభ దాని మీదనే 4 క్వశ్చన్లు ఇచ్చిండు. రాజ్యసభ సభ్యులు ఎన్ని సంవత్సరాలకు ఎన్నుకోబడతారు ఒకటి ఇచ్చిండు. ప్రాథమిక హక్కుల మీద అప్లికేషన్ క్వశ్చన్ ఒకటి ఇచ్చింది సార్. ఆదేశిక సూత్రాలు, ద్రవ్య బిల్లు గురించి ఒకటి ఇచ్చింది సార్. రాజ్యాంగ రాజరికం దాని గురించి ఒకటి ఇచ్చింది సార్. ఇంకా గుర్తులేదు సార్ ఇక్కడ వరకు గుర్తున్నాయి నాకు.
ఏ పర్లేదు, పర్లేదు. చాలా చెప్పారు మీరు. చాలా చాలా బాగా చెప్పారు మీరు. చెప్పిన చాలా అంశాలు, ఎందుకంటే మొత్తం పేపర్ అంతా రీకలెక్ట్ కాదు కదా మనకు, అంత 100% ఎవరు చేయలేరు. మీరు చెప్పింది తప్పనిసరిగా ఆల్రెడీ మన మిత్రులు ఉన్నారు, లైవ్లో ఉన్నారు, తప్పనిసరిగా వాళ్ళకు యూస్ఫుల్ అవుద్ది. సైకాలజీ అంటే ఎలా అనిపించింది మీకు? సైకాలజీ ఎలా ఉంది మేడం అంటున్నారు.
బానే ఉంది సార్. మోడరేట్ ఉంది. అంటే హార్డ్ లేదు, ఇటు ఈజీ లేదు.
మోడరేట్గా.
మోడరేట్‌గా ఇచ్చిండు.
పూర్తి ఈజీ లేదు, పూర్తి టఫ్ లేదు.
చేయొచ్చు.
ఓకే.
లేదు.
అంటే క్వశ్చన్స్
కొంచెం అవి ఎక్కడి నుంచి రోజు చూస్తున్నారు కదా సార్, ఎక్కడి నుంచి క్వశ్చన్లు పడుతున్నాయో ఆ టాపిక్లు కంపల్సరీ చూసుకోవాలి సార్. ఇప్పుడు ఎరిక్సన్ ఉంది. ఎరిక్సన్ మీద కంపల్సరీ క్వశ్చన్ ఉంటది. కోల్బర్గ్ ఇది క్వశ్చన్ ఉంటది. అభ్యసన సిద్ధాంతాల మీద కంపల్సరీ క్వశ్చన్ ఉంటది. ఇట్లాంటి గన్ షాట్ క్వశ్చన్లు చూసుకొని వెళ్ళాలి సార్. కంపల్సరీ ఆ టాపిక్ మీద క్వశ్చన్ ఉంటుంది కాబట్టి అవి చూసుకొని వెళ్తే బెటర్.
సో ఇప్పుడు రాబోయే మిత్రులకు మీరు చెప్తుంది వెరీ గుడ్. మీరు అన్నట్టు సైకాలజీలో గన్ షాట్ టాపిక్స్ ఉన్నాయి. మీరు అన్నట్టు టాపిక్స్ తీసుకుంటే అభ్యసన సిద్ధాంతాలు, మీరు చెప్పిన దాని ప్రకారంగా అభ్యసన సిద్ధాంతాలకెళ్ళి కంపల్సరీ బిట్స్ అడుగుతున్నాడు. అదేవిధంగా మామూలుగా పియాజే గురించి వచ్చింది, మరి వైగాట్స్కి గురించి వచ్చిందా లేదా నాకు తెలియదు. Vygotsky theory of cognitive development, సాంఘిక సాంస్కృతిక సాంఘిక దాని మీద, మోరల్ డెవలప్మెంట్ మీద, చిన్ను
వచ్చింది సార్. వచ్చింది. వచ్చింది. చైనింగ్ ఉంటది కదా సార్. చైనింగ్ మీద ఒక క్వశ్చన్ ఇచ్చిండు. చైనింగ్ దాని మీద ఒక క్వశ్చన్.
చైనింగ్ మీద, చైనింగ్ మీద అన్నారు. అదేవిధంగా మీరు అన్నట్టు పియాజే మీద కంపల్సరీ బిట్సే మనం కళ్ళు మూసుకొని చేసి అంటే గెస్ చేయొచ్చు ఇళ్ళకి వెళ్ళి వస్తాయని <laughs> ఎవరమైనా.
ఎన్సిఎఫ్ మీద 2 క్వశ్చన్లు వచ్చినాయి సార్. ఎన్సిఎఫ్ 2005 మీద 2 క్వశ్చన్లు ఇచ్చిండు. యూనిసెఫ్ ఒకటి ఇచ్చిండు, యుఎన్ఓ ఒకటి ఇచ్చిండు సార్.
అట్లనా?
సంస్థలలో. అవును సార్.
ఓకే.
పటాలు గీసేటప్పుడు ఎవరి ఇన్స్ట్రక్షన్స్ అంటే ఇప్పుడు భారత సర్వేక్షణ శాఖ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతారు కదా సార్, అదొక క్వశ్చన్ వచ్చింది.
అవును.
ఓకే. మళ్ళీ ఇక్కడ అడుగుతున్నారు సంపత్ మిత్రులు, సోషల్ ఎక్కువగా వచ్చిన సబ్జెక్ట్ ఏంటి అంటున్నారు. ఇంతకుముందు చెప్పారు, వారు ఇప్పుడే జాయిన్ అయిన మిత్రులు.
సోషల్ ఎక్కువగా వచ్చిందంటే ఎకనామిక్సే సార్. ఇగ ఎకనామిక్సే బాగొచ్చింది.
అదే వస్తాయి కానీ అన్ని కవర్ అయితే.
అంటే మనం ఎక్కడ ఎక్కడ పెడతామో అక్కడ పట్టుకుంటాడు సార్ ఎగ్జామినర్ గూడా. మనం ఎకనామిక్స్ బాగా కొంచెం చాలా మంది టఫ్ అని వదిలేస్తాం కదా సార్. అక్కడే దానిలోనే క్వెషన్‌లు ఎక్కువొచ్చినాయి.
Okay. Okay. So final tips ఏమన్నా మీరు ఇవ్వగలుగుతారా మన మిత్రులకు?
Okay sir.
ఏమన్నా చెప్పంటే ఇప్పుడు ముందున్నాయి కదా, ముందుండే ఎగ్జామ్ రాయబోతున్న మిత్రులకు మీరు ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన అనుభవంతో ఏమైనా ఫైనల్ టిప్స్ దయచేసి మీకు ఐడియా అంటే ఏమైనా చెప్పాలనిపిస్తే చెప్పొచ్చు, చెప్పండి చిన్న.
హ్మ్. సార్. చదివినయి రిపీట్ జేసుకోవాలి సార్. ఇగ దగ్గర ఎగ్జామ్ ఉన్నోళ్ళు ఇప్పుడు 5 రోజులలో రేపు, ఎల్లుండి ఉన్న వాళ్ళు చదివినయి రిపీట్ చేసుకుంటూ క్వెషన్స్ ప్రాక్టీస్ జేయాలి సార్.
ఓకే.
ఇప్పుడు ఫైనల్ స్టేజ్ కాబట్టి ఇగ అది చేయాలి సార్. మళ్ళా కొత్త టాపిక్స్ పట్టుకుంటే టెన్షన్ వత్తది సార్. కొత్త టాపిక్స్ పట్టుకోవద్దు.
ఓకే.
ఇదొక్క తప్పైతే చేయొద్దు సార్ అసలు. కొత్త టాపిక్స్ పట్టుకుంటే ఉన్న కాన్ఫిడెన్స్ కూడా పోతది. కొత్త టాపిక్స్ అసలే పట్టుకోవద్దు.
ఓకే.
హ్మ్.
ఇంకొకటి టైం మేనేజ్మెంట్లో ఏమైనా సూచన ఇస్తారా? టైం మేనేజ్ ఎట్లా చేసుకోవాలనే దానికి ఎగ్జామ్లో వెరీ ఇంపార్టెంట్ కదా.
టైం
Time management very very.
sir, ఆ టైమ్‌కెళ్ళి ఊకే చూడొద్దు సార్. అది చూస్తే టెన్షన్ అయితది.
ఓహో!
టైమ్ అయిపోతుంది.
టైం.
అక్కడ పడతది కదా సార్ టైమరు.
<laughs> అవును.
అది చూస్తే కొంచెం టెన్షన్ అయితది సార్ ముందు. అది చూడొద్దు. ఒక 2 సబ్జెక్ట్‌లు అయిపోయిన తర్వాత ఎక్కడున్నాం మనం, ఏ టైం వరకు అయిపోయింది, ఇంకెన్ని మినిట్స్ ఉంది చూసుకోవాలి సార్. ఒక్కొక్కసారి మధ్య మధ్యలో చూసుకోవాలి గానీ ఊకే దానికెళ్ళి చూసుకుంటుంటే మన మైండ్ డిస్టర్బ్ అయితది సార్.
టెన్షన్ అవుతుంది, డిస్టర్బ్ అవుతాం. చేసుకుంటూ పోవాలంతే, చేసుకుంటూ వెళ్ళిపోవాలి మనం కదా అప్రాక్సిమేట్గా.
అవును. అంతే సార్. అవును.
ఓకే అమ్మా చిన్న, thank you, thank you very much. మీరు చాలా వివరంగా సవివరంగా చెప్పారు.
Thank you.
ఎందుకంటే టైం తీసుకొని మీరు రాసి వచ్చారు కదా.
హ్మ్.
మన మిత్రులందరి తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. సో నెక్స్ట్ కూడా మీరు ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ మీరు ఎస్ఏ ఇప్పుడు రాబోతున్న డిఎస్సిలో మీరు మంచిగా కమింగ్ ఏ విధంగా డిఎస్సి కావచ్చు, గురుకుల కావచ్చు, అంటే మీరు ఏది కోరుకుంటున్నారో ఆ జాబ్ రావాలి, తర్వాత అది కూడా మంచిగా రాయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టెట్లో కూడా చాలా మంచి మీకు మార్క్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వేరే మిత్రులు కూడా చెప్తున్నారు పీడబ్ల్యూడి యాక్ట్ మీద కూడా అడిగారని చెప్పేసి మీరు ఇంతకుముందు చెప్పారు మొదలు.
Thank
So person with disability act ఉంది కదా 2016 మీరు ఇప్పుడు చెప్పారు దానిలో.
you. Cut అయింది.
డెఫినెట్గా డిఎస్సి ఎప్పుడు ఉంటుందంటే మనకు ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఆల్రెడీ అది మీ అందరికి తెలిసిందే.
మన గవర్నమెంట్ జాబ్ షెడ్యూల్ రిలీజ్ చేసింది. దాని ప్రకారం ఉంటుందని మనం ప్రిపేర్ కావాలి. ఇక వేరే ఆలోచన పెట్టుకోవద్దు, అప్పుడు ఉంటుందా ఇప్పుడు ఉంటుందా అని ఏమనుకోవద్దు. అట్లనే ప్రిపేర్ కావాలి. మిత్రులందరూ కూడా ఎవరైతే లైవ్లో జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఏమన్నా దయచేసి మీకు డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. 9949038638 మెసేజ్ కూడా పెట్టవచ్చు. Thank you Chamanthi. I wish all the success అమ్మ.
Thank you. Thank you.
ముందు కూడా రాయబోతున్న మిత్రులకు కూడా, రేపటి నుండి కూడా రాయబోతున్న మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. మంచిగా రాయండి, కూల్గా ఉండండి, మంచి మార్క్స్ సాధించుకోండి. అదేవిధంగా జాబ్లో టెట్ మార్క్స్ అనేవి చాలా కీలకం అనేది అందరికీ తెలిసిందే. 0.1 ఫ్రాక్షన్లో కూడా మనకు జాబు ర్యాంకులు వస్తాయి, ఒక్కొక్కసారి జాబ్ కూడా మిస్ అవుతుంది. Thank you చిన్న, thank you very much Chamanthi.
Thank you sir.
Thank you అమ్మా, thank you very much.